ప్లీజ్ అర్థం చేసుకో, నీకు దండం చేస్తా. నాకు బంగారు చాలా అవసరం ఇప్పుడు. ఇంట్లో మా వాళ్ళకి తెలిసిపోయింది, వాళ్ళు మెడబట్టి బయటికి కొట్టేస్తారు. ప్లీజ్ నీ కాలు మొక్కు మనం మొక్కుతా, నీకు దండం చేస్తా.
మీ ఆయనకి డ్యూటీ చూపించే బాధ్యత నాది. ఇదిగో
అరే ప్లీజ్ చెప్పేది విను.
ఏంది?
వదులు. నన్ను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
కాదు, ఏయ్,
ఇది ఎప్పుడు ఇదే నీకు వచ్చి జరుగు.
కాదు. అరే.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విషయం ఏంటంటే ఈ అమ్మాయి వాళ్ళ హస్బెండ్కి జాబ్ ఇప్పించడానికి ఇలా ఫ్రెండ్ అంటే అబ్బాయి తెలుసుంటే ఆ అబ్బాయిని సిఫర్ చేస్తే ఆ అబ్బాయి ఇంకొక వేరే ఫ్రెండ్ని ఈ అమ్మాయి పరిచయం చేశాడు. ఆ అబ్బాయి ఈ అమ్మాయి దగ్గర నుంచి అవుతుంది ఖర్చు అవుతుంది అక్కడ ఇక్కడ సూపర్వైజర్ అని చెప్పేసి 20,000 నుంచి 30,000, 30,000 నుంచి 50, 60 అట్లా ఈ అమ్మాయి దగ్గర ఉన్న గోల్డ్ పరంగా, అంటే అమౌంటే కాదు గోల్డ్ పరంగా మొత్తం తీసుకునేసి ఇప్పుడు ఫైనల్గా విషయం ఏంటంటే, అంటే అమౌంట్ తీసుకునేది కాకుండా ఈ అమ్మాయిని కూడా ట్రాప్ చేశాడనమాట. సో ఫైనల్గా ఈ అమ్మాయికి తెలివి ఉందో లేదో కానీ అతని చిక్కులు అయితే పడిపోయింది. సో వాళ్ళ హస్బెండ్ తప్ప వాళ్ళ ఇంట్లో తెలుసు, ఇంకా హస్బెండ్కి తెలిస్తే ఈ అమ్మాయిని ఉండేడు అనేసి హస్బెండ్కి అయితే తెలియదు. సో వాళ్ళ మామయ్య వాళ్ళ అత్త వాళ్ళు ఏం చేశారంటే ఈ అమ్మాయికి 1 మంత్ టైం పెట్టారు. నువ్వు ఇచ్చిన అమౌంట్ నువ్వు గోల్డ్ ఎవరికి ఇచ్చావో తీసుకురా అంటే ఆ అబ్బాయితో ఉండే తెలుసా తెలియదమ్మా?
వాళ్ళకి తెలియదండి.
తెలియదు, గోల్డ్ ఇచ్చిన వరకే తెలుసు.
గోల్డ్ ఇచ్చినంత వరకే తెలుసు, అది తెలిస్తే నన్ను చంపేస్తారు.
ఓకే ఓకే, ఆ గోల్డ్ అనేది 1 మంత్లో తీసుకురాకపోతే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అనేసి ఫైనల్ డెసిషన్ అనేది చెప్పారంట అమ్మాయికి. సో నీకు తెలివి ఉందో లేదో నాన్న నాకైతే తెలియదు, ఎందుకంటే మ్యారేజ్ అయ్యి ఒక పాప అంటున్నావు, ఇంత వయసు వచ్చినా కూడా ఇట్లా అంటే అమౌంట్ ఇచ్చేది ఏంది, గోల్డ్ ఇచ్చేది ఏంది, అసలు తెలిసి ముక్కు మొహం తెలియకుండా వాడికి ఇచ్చేసి ఇప్పుడు హెల్ప్ చేయన్న అంటే ఏ విధంగా చేయగలుగుతాం చెప్పు చెప్పు. ఇప్పుడు గోల్డ్ అయినా వస్తుంది, లేదంటే దాన్ని ఏదో ఒకటన్నా వసూలు చేస్తాం, దాని గురించి కాదు. నువ్వే అతన్ని కనెక్ట్ అయిపోయినావంటే అసలు ఏం చేయగలుగుతాం చెప్పు.
ఇప్పుడు నేను అవన్నీ తలుచుకుంటుంటే నా మీద నాకే అసహ్యంగా ఉంది.
అట్టుంటుందమ్మా, జాగ్రత్తగా ఉండాలి. ఈ సమాజం అనేది ఇప్పుడు ఏంటంటే ఒకరిని మోసం చేసి ఒకరు ముందుకెళ్ళాలని చూస్తున్నారు తప్ప, అర్థమైందా, ఒకరిని మంచి చేసి అనే సలహాలు లేవు.
మీరు చేయకపోతే నాకు ఇంక చావు తప్ప ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు.
వద్దులే అమ్మా, వద్దులే అమ్మా, నేనైతే ప్రయత్నిస్తానమ్మా. ఎందుకంటే ఒకరి చేతికి పోయిన డబ్బులు అమౌంట్ అనేది మళ్ళీ రిటర్న్ రావడం అంటే అది కల్లో మాట. నిజం చెప్పాలంటే ఎవడో నువ్వేం పీక్కుంటో పీక్కునే లెక్కలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇలాంటి కేసులు నా దగ్గర చాలా వచ్చాయి. సో నా సాయశక్తులు అయితే ప్రయత్నిస్తా, అతనికి ఫోన్ చేసి లొకేషన్ పెట్టి నీతో కొద్దిగా మాట్లాడాలా అర్జెంటుగా రా అనేసి పిలిపించు. వచ్చిన తర్వాత అటు ఏం మాట్లాడతాడు ఏంది, నేను కెమెరా అనేది స్టార్ట్ చేసి ఒకవేళ సార్కు ఈ క్లిప్ అనేది తెప్పించుకోండి భయపెట్టాను అమౌంట్ తెప్పిస్తా, ఓకేనా?
ఓకే
ఇంకొకసారి అయితే ఇలాంటి తప్పుడు పనులు అయితే చేయొద్దు నాన్న.
ఓకే అన్న.
నేను ఆడబిడ్డ కాబట్టి నేనేం చేయలేకపోతున్నాను. నిజం చెప్పాలి, నేను నీకు ఈ విషయంలో హెల్ప్ చేయాలని నేను అనుకోలే. నా ప్రయత్నం అయితే నేను చేస్తాను, బాధపడద్దు. ఆడబిడ్డవి తెలిసి చేసినావు, తెలియక చేసినావు. వాడిని పిలిపించు ఫోన్ చేసి, వచ్చిన తర్వాత అయినా మాట్లాడతాం, ఓకేనా?
ఓకే అన్న.
మ్యాక్సిమం ట్రై చేస్తాం, భయపడద్దు.
ఇంట్లోనేమో మా మామయ్యకు అత్తమ్మకు తెలిసింది. వాళ్ళు ఒక్క నెల లోపల తీసుకురాకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమంటుండ్రు.
ఇస్తానంటున్నాగా.
ఇంకెప్పుడు ఇస్తావు? ఇప్పటికి 6 నెలలు అవుతుంది. అతనికి డ్యూటీ ఏదేదో చెప్పావు.
మీ ఆయనకి డ్యూటీ చూపించే బాధ్యత నాది. ఏంటి
నువ్వు అనుకుంటున్నా అంత ఇప్పుడు అంత స్వేచ్ఛగా లేదు నాకు. ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 6 నెలలు అవుతుంది నీకు ఇచ్చి. అసలు మీరు ఏం చేస్తుంటారో నాకు అర్థం కాదు. నేను కాల్ చేస్తే అసలు లిఫ్ట్ చేయవు. లేదా ఇట్లా డైరెక్ట్ కాల్చినప్పుడేమో ఏదో చెప్పేస్తావు, మాట్లాడేస్తావు, వెళ్ళిపోతావు. ఎప్పుడు నన్ను నోరు మోపియడానికే అయింది. చేసుకో.
ఎప్పుడు నీ గోల?
అరే
తల్లి, నువ్వు అసలు పిలిచింది దేనికి ఇప్పుడు నన్ను? ఎందుకు పిలిచావు?
ఈ విషయం గురించి మాట్లాడడానికి
ఈ విషయం గురించి మాట్లాడటానికైతే అదేదో ఫోన్లోనే చెప్పొచ్చుగా, ఇంటి దాకా పిలవాలా?
అట్లా ఫోన్లో మాట్లాడుతుంటే నువ్వు వినట్లేదు అందుకని.
సరే, ఆ విషయం గురించి అయితే నీ డబ్బులు నీకు ఇస్తా, నీ బంగారం నీకు ఇస్తా, నేను తర్వాత.
అరే ఎందుకంత కోపం? నేనేం మాట్లాడు, నేనేమన్నా అన్నానా నిన్ను?
మరి నేనేమన్నా చేశానా నిన్ను?
మరి ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వు?
ముందు కొద్ది ప్రేమగా ఏమన్నా దగ్గరకు వచ్చావా?
అర్థమవుతుందా నీకు?
నీ భర్తకు ఉద్యోగం ఇప్పించి, నీ బంగారం అన్నీ విడిపించి, నీకు ఇంట్లో మాట రానికుండా నేను చూసుకుంటా.
ఇంకెప్పుడు
నేను చూసుకుంటానని చెప్తున్నా కదా.
ఏదో జాబ్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, నన్ను పిచ్చిదాన్ని చేసి నువ్వు బుట్టలు వేసుకున్నావు.
చూడు చూడు, అసలు ఈ చీరలు ఎంత బాగున్నా తెలుసా?
ఏచి ఇంట్లో చాలా ప్రాబ్లం అయిపోయింది. నేను
ఏ ఆపు నీ బాధ, ఎప్పుడు బాధలు బాధలు బాధలు, ఏంటి గోల?
ఏం చేయమంటావు నన్ను? ఇంట్లో ఏం చెప్పుకోవాలి నేను?
నాతో నాతో ఉండమంట దా ఇచ్చింది.
నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
ఏయ్
రేపు ఈ నెలలో నేను బంగారు తీసుకొచ్చి ఇంట్లో చూపించలేదంటే నన్ను మెడబట్టి నన్ను నా పాపని బయటికి గెంటేస్తారు. అప్పుడు ఎటు వెళ్ళాలి?
ఏడికి నా దగ్గరికి వచ్చాయి
నీ దగ్గర నీకు భార్య లేదా? ఎడికి రమ్మన్నా?
ఉంటే ఉన్నది నిన్ను.
చూడు, అవన్నీ మాటలు అనవసరం.
ఏయ్
నాకు బంగారు కావాలి, తెస్తున్నావా లేదా?
ఇదిగో ఇస్తా.
ఫస్ట్ బంగారు అయితే తీసుకురా, బంగారు తీసుకురా.
ఇదిగో నువ్వే నా బంగారానివే, బంగారం ఏడకు పోయిద్ది?
ఇవన్నీ ఆపేసాయి. పిచ్చిదాన్ని కాబట్టి ఇష్టపడ్డా.
ఇటు ఇదిగో. ఏయ్
అన్ని తీసుకొచ్చి నీ చేతిలో పెట్టి ఇప్పుడు పిచ్చిదాన్ని అయిపోయినా నేను.
ఇన్ని రోజులు నువ్వు ఇచ్చిన టైం మొత్తం ముగిసిపోయింది. నాకు కావాలి, నాకు డబ్బులు కావాలి.
కాదు సిరి, ఇదిగో
బంగారాన్ని తెచ్చి లేదా డబ్బులన్నా తెచ్చి నేను పోయి తీసుకొచ్చుకుంటాను.
అబ్బా, మరి
నువ్వు తీసుకున్నప్పుడు లేదా పిచ్చిదానికి మాయ మాటలు చెప్పి ఏంది ప్రేమగా అంటే నా ఇంట్లో అవసరాలు నువ్వు పెడితే నేను తినేది.
ప్రేమగానే ఇచ్చానుగా, ఇష్టంతోనే ఇచ్చానుగా. ఏయ్ కాదే, నువ్వు ఆగు, నువ్వు ఇచ్చేటప్పుడు ప్రేమగానే ఇచ్చావా?
ఛీ, దేనికి ఇచ్చాను? ప్రేమగా కాదు నేను ఇచ్చింది, మా ఆయనకి ఏదైనా జాబ్ చూపిస్తావు కదా అని ఇచ్చాను.
ఇష్టంగానే ఇచ్చావా?
తర్వాత నువ్వు నన్ను బుట్టలు వేసుకున్నావు.
చూపిస్తా. బుట్టలో వేసుకున్నానా? నీకు ఇష్టం లేదా? నీకు ఇష్టమేగా? నీకు ఇష్టమేగా? ఇష్టమే కదా?
ప్లీజ్ ఎడువు.
ఏయ్ అలాగా
అరే నేనేం మాట్లాడుతున్నాను, వదులు,
కొత్తగా
ముట్టుకోకుండా మాట్లాడు ఫస్ట్.
ఏం ముట్టుకోవద్దంటున్నావు ఈరోజు కొత్తగా?
ప్లీజ్ అర్థం చేసుకో, నీకు దండం చేస్తా. నాకు బంగారు చాలా అవసరం ఇప్పుడు. ఇంట్లో మా వాళ్ళకి తెలిసిపోయింది, వాళ్ళు మెడబట్టి బయటికి కొట్టేస్తారు. ప్లీజ్ నీ కాలు మొక్కమన్న మొక్కుతా, నీకు దండం చేస్తా.
నువ్వంటే నాకు ఇష్టమే సిరి.
చాలు, ఇంకా చాలు. నాకు బంగారు తీసుకొచ్చి ఇంట్లో ఏగలేకపోతున్నాను అత్తమామల దగ్గర.
నువ్వు బంగారం ఆగు ఆగు,
ప్లీజ్ నేను చెప్పేది నువ్వు, నీకు దండం చేస్తా, నాకు బంగారం తెచ్చివ్వు. చాలు ఇంకా మా ఆయనకు జాబ్ వద్దు, నాకు అసలు ఇవన్నీ వద్దు. నా బంగారం ఏదో నాకు తెచ్చిచ్చేసి. నాకు ఇంకా ఇప్పుడు ఒకటి బంగారం అన్న తీసుకుపోయి వాళ్ళకి చూపించాలి. రెండోది నేను నా పిల్లల్ని తీసుకొని నేను నా పాప ఇద్దరం ఏడైనా పడి చావాలి. ఇంతకు మించి ఇంకా వేరే మార్గాలు ఏవి కాంటావట్లేదు నాకు.
నీ బంగారం నేను తెచ్చిస్తానని చెప్తున్నా కదా. నీ 2 నెలలు
ఇంకెప్పుడు నాకు తెలియక అడుగుతా, నువ్వు అడిగినప్పుడు నేను తీసుకొచ్చి ఇచ్చిందా లేదా నీకు?
అంతా పక్కన పెట్టు. ఇప్పుడు నన్ను పిలిచింది ఎందుకు? ఇదిగో
అరే చెప్పేది విను,
ఏంది?
వదులు. నేనేం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
కాదు, ఏయ్ అట్లా కాదు,
ఇది ఎప్పుడు ఇదే నీకు వచ్చి జరుగు. ప్లీజ్ కూర్చో. చాలా అయినా
నేను మంచి మూడ్లో వచ్చా. నువ్వు ఫోన్ చేయగానే ఎంతో ఇంట్రెస్ట్ తోటి
ఎప్పుడు ఇదే ఉంటుందే దీని సంగతి తర్వాత. అరే నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేమంటున్నావు అర్థమవుతుందా నీకన్నా? ఇంకా 2 రోజులు అయితే నేను నా పాప రోడ్డు మీద పడతా అంటున్నావు, నువ్వు ప్రేమించాను అంటున్నావు కదా, ఆ ప్రేమ ఎక్కడుంది?
ఇదిగో
నేను కన్నీళ్ళల్లో కష్టాలలో పడుతున్నంటే కదా నీకు అది అసలు ఆ టెన్షన్ లేదు. ఎప్పుడు ఇదేనా ఇంకా?
ఏంటి వెళ్ళమంటావా? సరే
ప్లీజ్ నీ కాలు మొక్కుతా, అర్థం చేసుకో. నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, నాకు టైం పెట్టొద్దు ఇంకా చాలు నువ్వు పెట్టిన టైం.
చూడు,
నాకు ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, అర్థం చేసుకో.
కాదే ఇప్పుడు
నీ కాలు మొక్కమన్నా మొక్కుతా ప్లీజ్. ఈ దినాల వరకు నా వల్ల అయింది, ఇక పైన నా వల్ల కాదు. నేను కవర్ చేసిన వాళ్ళు నా మాట విన్న పొజిషన్లో లేరు.
నన్ను ఏం చేయమంటా?
ప్లీజ్ నాకు డబ్బులు కావాలి, లేదా బంగారన్నా తీసుకొచ్చి ఇవ్వు, నేనన్నా తీసుకొచ్చి.
ఇప్పుడు వచ్చే పరిస్థితి కూడా లేదు.
చూడు ప్లీజ్, నువ్వు అంత మాట నాకు, నువ్వు అట్లా అంటే నాకు ఏడో అంటూ బతుకులేదు నాకు. ప్లీజ్, నేను నా పిల్ల రోడ్డు మీద పాలవుతాం, లేదంటే ప్లీజ్
నీ భర్తకు ఉద్యోగం కావాలి.
వద్దు. ఇంకా నా భర్తకు ఉద్యోగం వద్దు, సద్యోగం వద్దు, ప్లీజ్ వద్దు.
విను విను, ఏయ్, నీ భర్తకు ఉద్యోగం ఇప్పిస్తే ఇంకా బంగారం జోలికి రారుగా మీ వాళ్ళు.
ఇంకా చాలు, ఇంకా నువ్వు ఇప్పియొద్దు. నా భర్త చేతన్నమో ఏదో ఒకటి కూలి పని చేసుకొని బ్రతుకుతాడు, కానీ వద్దు వద్దు, నాకు వద్దు, ఇంకా వద్దు.
అట్లా కాదు, అతనికి ఉద్యోగం రావటానికి టైం పట్టిద్ది. అది కూడా
నా భర్త ఏదో కూలి పని చేసుకొని మమ్మల్ని పోషిస్తాడు. ప్లీజ్ నీకు దండం చేస్తా, నువ్వు అవి ఇవన్నీ ఇవ్వకపోతే నన్ను రోడ్డు మీద దొబ్బేస్తారబ్బా.
వద్దు. నువ్వు ఫోన్ చేసినప్పుడు నా భార్యకి డౌట్ వస్తుంది. నేనేం చెప్పుకుంటున్నాను? నా ఫ్రెండ్ నేను చెప్పుకుంటున్నా.
అవును, నీ భార్యకు డౌట్ వస్తుంది కదా, నా బంగారం ఏదో నాకు తీసుకొచ్చి ఇచ్చేస్తే నేను ఇంకా నీకు ఫోన్లు చేయను కదా, నీకు ఇవన్నీ టెన్షన్స్ ఉండవు కదా.
నువ్వు ఏ నాకు సంబంధం ఉందని
చాలు, ఇంకా నీతో మాటలు అనవసరం. నాకు బంగారం తెచ్చిస్తున్నావు లేదా అది చెప్పు.
తెచ్చిస్తా, కానీ టైం పట్టిద్ది.
అసలు నువ్వు ఇయ్యాలనే ఉద్దేశంతో ఉన్నావా అది చెప్పు. నువ్వు ఇయ్యాలనుకుంటున్నావా లేదా నన్ను మోసం చేయాలనుకుంటున్నావా? ఇప్పటికీ నువ్వు చేసిన మోసం చాలు నాకు.
నీకు ఇయ్యాలని ఉద్దేశం లేకపోతే నీ ఫోన్ కూడా తీయను.
నాతోటి ఏదో అవసరం ఉంటే ఫోన్ తీస్తున్నావు, కానీ నా బంగారం తెచ్చేయాలని ఏం కాదు.
నీతోటి అవసరమేనే, నీతోటి అవసరం లేదని అన్నానా? ఇట్రా పైకి దారం.
అసలు నువ్వు మంచివేనా? ఛీ!
ఏ బోర్కి మంచివేనా ఇవన్నీ?
నాకు ఇదిగో నీవన్నీ మాట్లాడనవసరం. నువ్వు తెస్తున్నావా లేదా అది చెప్పు నాకు ఫస్ట్.
టైం పట్టిద్ది.
ఇంట్లో నాకు టైం బాగాలేదు అసలు, వాళ్ళు నన్ను బ్రతకనిస్తారని కూడా నేను అనుకోవట్లేదు. మెడ పట్టి బయటకు దొబ్బుతారని చెప్తున్నా. ఎంతసేపు అయింది దగ్గర మాట్లాడబట్టి.
మీ మామేనా ఇబ్బంది పెడుతుంది? నీ మొగుడికి ఏం తెలియదుగా, ఎంత తెలియదు కదా.
అయితే ఆ బంగారం గురించి ఒకటే తెలుసు, ఈ విషయం కూడా బయట పడ్డదంటే నన్ను.
నాకు బంగారం ఇచ్చే సంగతి కాదే. అట్లా కాదు, మీ ఆయనకి తెలియదు కదా.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.